సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ ఒక రేంజ్ లో ఫైర్ అయ్యారని చెప్పొచ్చు. ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఆయన స్టేజ్ పై నుంచి మాట్లాడుతూనే చెప్పు చూపించారు. అండ్ కేసీఆర్ను లంగా అంటున్న రేవంత్ రెడ్డినే పెద్ద హౌలేగాడని కూడా ఆయన దూషించిన పరిస్థితి కనిపిస్తోంది. సో రేవంత్ రెడ్డిని చెప్పుతో కొట్టినా తప్పులేదని సంస్కారం అడ్డొచ్చి ఆగుతున్నానంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఒక రకంగా ఇవన్నీ కూడా కలకలం రేపుతున్నాయి. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి పదవిని బట్టి అండ్ స్థాయిని బట్టి మాట్లాడాలి అంటూ బాల్క సుమన్ కామెంట్ చేసిన పరిస్థితి. రైతు బంధు డబ్బులు అడిగితే కాంగ్రెస్ మంత్రులు రైతులను చెప్పుతో కొడతామంటున్నారు. రైతు బంధు కోసం గత ప్రభుత్వం విడుదల చేసిన ఏడు వేల ఏడు వందల కోట్లను మంత్రి పొంగులేటికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్కి కాంగ్రెస్ కాంట్రాక్టర్ల జేబుల్లోకి మళ్లించారని బాల్క సుమన్ ఒక ఆరోపణ అయితే చేసిన పరిస్థితి కనిపిస్తోంది.
రెండు నెలల్లోనే ప్రజలకు కక్కొస్తుంది తెలంగాణలో. రెండు నెలల్లోనే ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవారగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని లంగా అని మాట్లాడుతున్నాడు. వీడు రండాగాడు, హౌలేగాడు, పాగల్గాడు, దేని దివానాగాడు రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తన కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినట్టు చెప్పు చెప్పు తీసుకొని కొట్టినా.
ఇక దీనికి సంబంధించిన రియాక్షన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే బాల్క సుమన్ ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అన్నటువంటిది చెన్నూరు నుంచి, అంటే చెన్నూరులోనే ఈయన ఈ కామెంట్స్ చేశారు. సో అక్కడి నుంచే బాల్క సుమన్ దిష్టి బొమ్మను దహనం చేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు బాల్క సుమన్ డెఫినెట్లీ క్షమాపణ చెప్పాల్సిందే అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తోంది. బట్ ఇట్లాంటివి ఎప్పుడైతే మాట్లాడతారో నిజంగానే రాజకీయ నాయకులు ఇలాంటివి మాట్లాడినప్పుడు మాత్రం కొంత అటు నుంచి అయినా ఇటు నుంచి అయినా దాడి డెఫినెట్లీ ఉండబోతోంది. బట్ ఒక్కసారిగా షాకింగ్ కామెంట్స్ ఇవి. సో ఒక రకంగా స్టేజ్ పై నుంచి